Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు రొయ్యలు సిక్స్టీ ఫైవ్ ఎలాగో చేసి చూపించాలనుకుంటున్నాను. వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, అందుకని వేడివేడిగా కారం కారంగా తినాలనిపిస్తుందా, ఇలాంటివి ట్రై చేయండి. దానికోసమే నేను ఇది చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఫ్రెష్గా వాష్ చేసుకుని తీసుకున్నాను రొయ్యలు. శుభ్రం వాష్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పెప్పర్ పౌడర్, నల్ల మిరియాలు దంచుకున్నాను అది, గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది రొయ్యలకు పట్టడానికి మనం దీని మీద మూత పెట్టుకుని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రొయ్యలు మ్యాగ్నేట్ అవ్వాలి కదా, అందుకని దీన్ని ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్ నుంచి తీసుకుందాం. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. నూనె కాగుతుంది. అందులో మనం మ్యాగ్నేట్ అయిన రొయ్యలు ఉన్నాయి కదా, ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. నీళ్ళు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో వాటర్ ఏం వేసుకోవాలని అవసరం లేదు, రొయ్యల్లో వాటర్ ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇది మరిగింది. ఇప్పుడు అందులో మనం వీటిని వేసుకొని ఫ్రై చేసుకో. ఒక్కొక్కటి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో టిష్యూ వేసుకుని అందులోకి తీసుకోవాలి.
మిగిలినవి కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి, రొయ్యలన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకుని ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పొడవుగా సన్నగా కట్ చేసుకుని క్యాప్సికమ్ వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్, రొయ్యలు వేసుకున్నాం కాబట్టి చూసుకుని తక్కువ వేసుకోవాలి. అలాగే ఎంతో కాదు కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుని దీన్ని క్యాప్సికమ్ బాగా మగ్గేలా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసుకున్నాం కదా రొయ్యలు వేసుకు వీటిని మనం ఇలా విడిగా కూడా ఆనియన్స్ సర్వ్ చేసుకుని తినేయచ్చు. గ్రేవీ కోసం ఇలా చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని కూడా వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు అందులో మనం కొద్దిగా వెనిగర్, ఇది ఆప్షనల్ మాత్రమే, మీరు ఇలా వదిలేసినా పర్వాలేదు. అలాగే కొద్దిగా సోయా సాస్, ఇది కూడా ఆప్షనల్, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేను టేస్ట్ కోసం వేస్తున్నాను. అలాగే కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకున్నాను, టేస్ట్ కోసమే. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం. చూడండి, అన్నీ మగ్గిపోయాయి కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. దీన్ని ఇలా ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, వేడి వేడిగా రొయ్యలు సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా విడిగా కూడా తినేయచ్చు, లేకపోతే బిర్యానీలో కానీ రైస్లో కానీ కలుపుకొని తినచ్చు. ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.